హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఫుడ్ కలర్ వాడకుండా, ఎటువంటి సాసులు లేకుండా ఈజీగా ఒకే ఒక కూరగాయతో మనం ఈ సింపుల్ వెజ్ మంచూరియన్ తయారు చేసేద్దామండి. చాలా బాగుంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ మంచూరియాకి క్యాబేజు, క్యారెట్ అలాంటివి ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఉంటే ఆప్షనల్గా వేసుకోండి, లేకపోయినా ఇలా 2 ఆలుగడ్డలు ఉంటే సరిపోతుందండి. నేను 2 ఆలుగడ్డల్ని పైన పీల్ తీసేసుకొని ఇలా తురిమేది ఉంటుంది కదండి, దాంతో కొంచెం లావు ఉన్న వాటితో చక్కగా తురిమేసుకున్నాను అనమాట. మీరు కొంచెం లావు ఉన్న దాంతో తురుముకోండి, మరీ సన్నగా ఉన్నదైతే పేస్ట్ అయిపోతుంది. ఇలా తురుముకున్న దాన్ని నీటిలో వేసి చక్కగా ఒకసారి కడిగేసి ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. కాటన్ క్లాత్ తీసుకుని మనం ముందుగా తురుముకున్న ఆలుగడ్డనంతా దీంట్లో వేసేసేయండి. అంటే తడి ఉండకూడదనమాట. ఒకసారి ఇది మొత్తం ఇందులో వేసేసి ఒకసారి గట్టిగా పిండేసేయండి. అప్పుడు ఆలుగడ్డలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. చూడండి, అలా తురిమేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. చక్కగా వాటర్ అనేది లేకుండా చూసుకోండి. అలా ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, 2 స్పూన్లు మైదా పిండి వేసాను. నేను వాటర్ ఏమి ఇప్పుడే యాడ్ చేయట్లేదండి. దీంతో పాటుగా కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే కరివేపాకు వేసేసుకోండి. ఇప్పుడు మనం వేసినవన్నీ ఆలుగడ్డకు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి ఆలుగడ్డలో ఉన్న తడితోనే చక్కగా కలిసిపోతే పర్వాలేదండి. ఒకవేళ మీకు సరిపోలేదు అంటే ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని ఇలా పిండి ముద్దలాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచూరియా షేప్లో రౌండ్గా బాల్స్లా చేసేసుకోండి. వాటర్ ఎక్కువ వేస్తే జారుడు అయిపోతుంది కాబట్టి చూసి కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి మనం ముందుగా తయారు చేసుకున్న బాల్స్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోండి. వెంటనే వేసి తిప్పేయకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత అప్పుడు రెండో వైపుగా టర్న్ చేయండి, విడిపోవు, లేకపోతే విడిపోతాయి అన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. దీంట్లో నేను ఏం ఫుడ్ కలర్ వేయలేదండి, అలాగే సాసులు కూడా వాడను. హెల్తీగా ఈజీగా ఉండేలా చూసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసి వీటిని కూడా చక్కగా పెరుగులో మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోండి. వీటిని మరీ పలచగా చేసుకోకుండా ఇలా మీడియంగా ఉండేలాగా, మజ్జిగ కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి కొంచెం ఆయిల్ పెట్టుకొని వెల్లుల్లిపాయలు ఒక 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటు పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసాను. వీటన్నిటిని చక్కగా వేయించేసుకోండి. ఇవి బాగా వేగించాల్సిన అవసరం లేదండి, ఒక 70% ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసేయండి. ఇలా వేసి ఒక్క మరుగు మరగనిచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న మంచూరియాని ఇందులో వేసేసేయండి. అంతే అండి. మనము ఎటువంటి సాస్ లేకపోయినా సరే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పెరుగు కూడా చలవ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. పెరుగంతా మంచూరియాకు పట్టేలాగా ఒక్కసారి అలా కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసారనుకోండి, ఎంతో టేస్టీగా వెరైటీగా ఉండే మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank.